సత్తుపల్లి నియోజకవర్గంలోని పెనుబల్లి మండలంలో పులిగుండాల ప్రాజెక్ట్, అక్కడే ఉన్న కనిగిరిగుట్టలో వీరభద్రస్వామి ప్రాచీన గుడి కట్టడాలను పరిశీలించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎకో టూరిజం ఏర్పాటు చేయడానికి ఆ ప్రాంతాలను పరిశీలించి అధికారులతో పలు విషయాలపై మాట్లాడిన తెలంగాణ రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు.
మరియు సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్, శ్రీ తుమ్మల ఎమ్మెల్యే రాగమయి, ఖమ్మం జిల్లా కలెక్టర్, డిఎఫ్ఓ, టూరిజం శాఖ అధికారులు మాట్లాడుతూ సత్తుపల్లి నియోజకవర్గంలో పులిగుండాల అటవీ ప్రాంతాన్ని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో సహకారంతో రాష్ట్రంలోని ఒక గొప్ప టూరిజం ప్రాంతంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ప్రస్తుతం సుమారు 4.5 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రభుత్వం అందించబోతుందని తెలిపారు. పర్యాటకులు 2-3 రోజులు ఇక్కడ ఉండే విధంగా రూమ్స్, హోటల్స్, ఆహ్లాదకరమైన ఏర్పాట్లు, బోటింగ్ ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. సత్తుపల్లి నియోజకవర్గంలో నీలాద్రి గుడి అటవీ ప్రాంతం కూడా మంచి టూరిజం ప్రాంతంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సహకారంతో ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే రాగమయి తెలిపారు. సత్తుపల్లి నియోజకవర్గంను సంక్షేమ అభివృద్ధిలో మరియు సత్తుపల్లి నియోజకవర్గంను గొప్ప టూరిజం ప్రాంతంగా అభివృద్ధి చేస్తున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం సహకారంతో ఎమ్మెల్యేగా మేము గెలిచాక మా హయాంలో సత్తుపల్లి నియోజకవర్గం టూరిజం ప్రాంతంగా అభివృద్ధి చెందటం అదృష్టమని తెలిపారు. కార్యక్రమంలో ఖమ్మం జిల్లా collector corporation chairman Rayala Nageswararao, Sathupalli నియోజకవర్గం ప్రభుత్వ అధికారులు, ఖమ్మం జిల్లా డీసీసీ అధ్యక్షులు Durgaprasad, forest DFO, CC, FDO, RDO, ACP, Sathupalli AMC chairman Doma Anand, Kalluru AMC chairman Bagam Neeraja, Prabhakar Chowdary మరియు సత్తుపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మన జిల్లాలో ముఖ్యంగా మన సత్తుపల్లి నియోజకవర్గంలోనే మనకి దగ్గరలో ఇంత మంచి మనకి ఒక టూరిజం ప్లేస్ ఉంది అనేది కూడా చాలా మందికి తెలియదు. ఇంత మనం ఎక్కడికైనా మనం కొంచెం రిలాక్స్ అవ్వాలంటే ఇంత ఒత్తిడిలో చాలా దూరం దూరం వెళ్ళడము, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకోవడము ఇవన్నీ చేస్తున్నాము. కానీ మనకి దగ్గరలోనే ఇంత ఆహ్లాదకరంగా ఉంది అనేది మన తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాతనే మనకి ఇది వెలుగులోకి వచ్చిందని ఇప్పుడు మన గ్రామస్తులు చెప్తే తెలిసింది. అలాగే మన డిఎఫ్ఓ గారు, సిసిఎఫ్ గారు వీళ్ళందరి సహకారంతో ముఖ్యంగా మన కలెక్టర్ గారు కూడా ఏది అడిగినా కూడా ఇస్తూ మనకి పర్మిషన్స్ ఇస్తున్నారు. అలాగే ఇంత డెవలప్ చేస్తా ఉన్నారు. ఈ 1 ఇయర్లో ఇంత డెవలప్ అయింది. అలాగే డిఎఫ్ఓ గారు నాకు ఇచ్చిన ఎస్టిమేట్స్ అన్ని నేను కొండా సురేఖ గారితో అలాగనే మన మినిస్టర్ మన జూపల్లి కృష్ణారావు గారితో మాట్లాడి వాళ్ళకు కూడా ఎస్టిమేట్స్
కాలంలోనే 3-4 సంవత్సరాల్లోనే ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాల్లో కూడా పులిగుండాల ఎకో టూరిజం ప్రాజెక్టుకు వచ్చే పరిస్థితిని మనం అందరం కలిసి క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడే వీరభద్ర స్వామి టెంపుల్ ఉంది. ఇది మనం సృష్టించింది ఏం కాదు, ఆనాటి చక్రవర్తులే కాకతీయుల కాలం నాటి నుంచి కూడా ఈ చరిత్ర ఉంది. పైన కోట ఉంది. ఆ కోట ఇక్కడ నుంచి సొరంగం ఉందంట వరంగల్ కోటకి. మనం ఈ టెక్నాలజీలో చిన్న సొరంగాలు వేయటానికే కింద మీద పడుతున్నాం.
ఆనాడే ఈ రకమైనటువంటి టెక్నాలజీ మహానుభావులు, చరిత్రకారులు, పూర్వీకులు మనకిచ్చిన సంపదని మనం కాపాడుకోలేక మనం ఇతర దేశాల అమ్మటి ఎగబాగుతున్నాం. అక్కడ ఏమీ లేదు అసలు, పైసలు తీసుకోవటం తప్పితే. మన దేశంలో ఉన్న టూరిజం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్పాట్స్ మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా దొరకవు. అటువంటి దేవాలయాలు ఉన్నాయి, అటువంటి చరిత్ర ఉంది, అటువంటి ఫారెస్ట్ ఉంది. ఫారెస్ట్ మన చేతులతోటే మనం ధ్వంసం చేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికీ చెప్తున్నా, గ్రామస్తులు ఎవరైనా సరే మీకు ఉన్న భూమిని ఎక్కువ ఆదాయం వచ్చే పంటలు పండించుకోండి, దాని మీద వ్యవహారం చేయండి తప్ప అటవీ భూమిని విధ్వంసం చేస్తే.